ఇప్పుడు వీళ్ళిద్దరూ కూడా డిస్కషన్ చేసుకుంటారు అనమాట, ఎందుకు వచ్చావు వెనక్కి, దేనికి వచ్చావు అని చెప్పని. వాళ్ళు చెప్తారన్నమాట, రోడ్డు క్లోజ్ ఉందో అందుకే వచ్చేసానని చెప్పని. ఆ తర్వాత ఆ వెహికల్ కూడా వెళ్తుంది. నేను చెప్పాను కదా డిస్కషన్ చేసుకుంటారని, వాళ్ళిద్దరూ కూడా ఇప్పుడు ఆ రోడ్డు కోసం అయితే డిస్కషన్ చేసుకుంటున్నారు. అందరికీ నమస్కారం, నేను మీ kadali lakshman kumar. ఇంతకుముందు విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు తిప్పలు పడుతున్న వెస్ట్ బైపాస్ రోడ్ అని చెప్పని ఒక వీడియో చేస్తాను. ఆ వీడియోకి ఏంటంటే ఒక బోర్డు అయితే ఏర్పాటు చేస్తారు. ఆ బోర్డు ఇబ్బంది పెడుతుంది, హైదరాబాద్ వైపు నుంచి వచ్చే వాళ్ళని కన్ఫ్యూజ్ చేస్తుంది, అక్కడ సర్వీస్ రోడ్లోకి వెళ్ళి ఇబ్బంది పడుతున్నారు అని చెప్పని నేను ఒకటి పెట్టాను. నేను అది చూసిన, ఆ వీడియో చూసిన వ్యూవర్ ఒకరు నా వీడియో పెట్టిన తర్వాత ఆ బోర్డుని కవర్ చేస్తారని చెప్పని కింద కామెంట్ అయితే పెట్టారు. చూసారా, ఇది ఆ కామెంట్ చూసిన తర్వాత నేను కన్ఫర్మ్ చేసుకోవడానికి వచ్చాను. ఇక్కడ చూస్తే మనకి విజయవాడ, గన్నవరం, గుంటూరు అని చెప్పని బోర్డు అయితే ఉండేది. దీనివల్ల ఆ వంతెన దగ్గరికి వెళ్ళి సర్వీస్ రోడ్లోకి వెళ్ళడం, మళ్ళీ వచ్చి ప్రమాదకరమైన స్థాయిలో యూటర్న్ లాంటిది తీసుకోవడం జరిగేది. సో దాని గురించి నేనైతే వీడియో చేసి అయితే ఈ బోర్డు ఇబ్బంది పెడుతుంది, కనీసం ఈ బోర్డుని కవర్ చేయలేదు, అక్కడ బ్యారికేడ్లు పెట్టలేదు, దీనివల్ల వాహనదారులు ఇబ్బంది పెడుతున్నారని చెప్పని పెట్టాం. దానికి ప్రతిస్పందనగా అయితే మనకి ఈ బోర్డుని కవర్ చేస్తా చూసారుగా మొత్తం అంతా కట్టేయడం జరిగింది. ఇది ఒక మంచి పరిణామం అని చెప్పొచ్చు. ఎందుకంటే యూటర్న్ తీసుకునే క్రమంలో ఎటువంటి ఇబ్బంది పడుతున్నారు అన్నది కూడా నేను గతం వీడియోలో చూపించాను నేను. సో ఇదైతే ఒక మంచి విషయంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రానున్నది సంక్రాంతి నెల, అదేవిధంగా డిసెంబర్ 31. ఈ రోజుల్లో మన వాళ్ళు మంచి ఉత్సాహంగా ఈ రోడ్లలో అయితే వెళ్ళడానికి ప్లాన్ చేసుకుని వస్తారు. అప్పుడు ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది కనుక ఇది ఏర్పాటు చేయడం మంచిదైంది. ఇక్కడ చూడొచ్చు, మొన్నటిదాకా ఓపెన్లో ఉండేది, స్టాప్ అనేది కనిపించేది, అంటే రోడ్డు ఓపెన్లో ఉండేది కానీ స్టాప్ అనే బోర్డు ఉండేది. అది దేనికి పెట్టారో, అది ఎంత పర్పస్ ఏంటో మనకు తెలియదు కదా. ఇక్కడైతే ఇప్పుడు ఒక డ్రమ్ని ఏర్పాటు చేసి రోడ్డు క్లోజ్ అని చెప్పని ఒక బోర్డు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల ఏంటంటే ఖచ్చితంగా ఏ వాహనదారుడు కూడా ఈ రోడ్లోకి వెళ్ళడానికి అయితే ప్రయత్నించడు. ఎందుకంటే ఇక్కడ క్లియర్గా ఉంది రోడ్డు క్లోజ్, ఈ రోడ్డు ఓపెన్లోనే ఉంది రైట్ సైడ్లో. అది ఈ రోడ్డు క్లోజ్ దేనికి, ఈ పక్కదానికే ఆటోమేటిక్గా అర్థమవుతుంది. అక్కడికి వెళ్ళినా ఇబ్బంది పడే పరిస్థితి అయితే ఉండదు. సో ఇక్కడ నుంచే ఇప్పుడు మనం ఎక్కడైతే నుంచున్నామో అక్కడ నుంచే చూసుకుని వాహనదారులు వెనక్కి వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తారు. ఇది గతంలో చేస్తుంటే చాలా బాగుండు, కానీ కొన్ని నెలల నుంచి వాహనదారులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. నేను పెట్టిన వీడియోకి స్పందన వచ్చి చేశారా లేదంటే ఇంకెవరన్నా కంప్లైంట్ చేశారా అనేది పక్కన పెట్టేస్తే ఈ రోడ్ అయితే క్లోజ్ చేయడం చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అది పూర్తి అవ్వలేదు కాబట్టి వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు. ఒక బోర్డు లాంటిది తెలియజేసే బోర్డు లాంటిది ఏర్పాటు చేయలేదు. అది ఇప్పుడు ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషం. ఒక వ్యూవర్ అయితే మీరు వీడియో పెట్టిన తర్వాత క్లోజ్ చేశారు అని చెప్పని అయితే చెప్పడం అయితే జరిగింది. అంటే ఒక కామెంట్ అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ మనం చూడొచ్చు, ఇప్పుడు కూడా ఒక వెహికల్ వెళ్ళిపోయి అక్కడ బోర్డు క్లోజ్ చేశారు, ఇక్కడ రోడ్డు క్లోజ్ అని పెట్టారు. ఒక వెహికల్ వెళ్ళి మళ్ళీ లోపల నుంచి వచ్చి యూటర్న్ అయితే వేస్తుంది. ఇంకో వెహికల్ ఫ్రంట్కి వెళ్ళిన వెహికల్ ఇప్పుడు మనం మాట్లాడుకున్నప్పుడు చూస్తూ ఉంటే ఫ్రంట్కి వెళ్ళిన వెహికలే 4 ఇండికేటర్ వేసుకుని మరీ వెనక్కి వచ్చింది. ఇప్పుడు ఈ వెహికల్కి ముందు ఉన్నది 4 ఇండికేటర్ వేసుకుని ముందుకు వెళ్ళిపోయింది, మళ్ళీ వెహికల్ వచ్చింది. ఇప్పుడు వీళ్ళిద్దరూ కూడా డిస్కషన్ చేసుకుంటారు అనమాట, ఎందుకు వచ్చావు వెనక్కి, దేనికి వచ్చావు అని చెప్పని. వాళ్ళు చెప్తారన్నమాట, రోడ్ క్లోజ్ ఉందో అందుకే వచ్చేసానని చెప్పని. ఆ తర్వాత ఆ వెహికల్ కూడా వెళ్తుంది. నేను చెప్పాను కదా డిస్కషన్ చేసుకుంటారని, వాళ్ళిద్దరూ కూడా ఇప్పుడు ఆ రోడ్డు కోసం అయితే డిస్కషన్ చేసుకుంటున్నారు. సో రెండు వెహికల్ కలిసి ఎదరికైతే వెళ్తున్నాయి. సో ఇది ఇక్కడ పరిస్థితి. అంటే రోడ్డు క్లోజ్ చేసి ఉంది అని ఒక బోర్డు పెట్టినా కూడా జనాలు అందులోకి వెళ్ళి వస్తున్నారు. అంతకుముందు ఇక్కడ పరిస్థితి ఎలా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకో వెహికల్ ఒకటి వచ్చింది, అది కూడా వచ్చి ఓకే బోర్డు చూసి అయితే రోడ్డు క్లోజ్ అని చెప్పని అవి వెళ్ళిపోతున్నారు అనమాట. అంటే నేను నా వెహికల్ ఇక్కడ ఆపున్నాను కదా, ఇది ఇక్కడ పరిస్థితి. మనందరం కూడా రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఎవరి వల్ల ఇక్కడ రోడ్ క్లోజ్ అని బోర్డు వచ్చినా అక్కడ బోర్డుని కప్పేసినా కూడా ఇబ్బంది లేకుండా చేస్తున్నందుకు సంతోషం. కాబట్టి ఇలా రోడ్డు క్లోజ్ అని బోర్డు ఉన్నదంటే అక్కడ రోడ్డు లేదని, కాబట్టి దాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నేను మీ kadali lakshman kumar. Road భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. రోడ్డు భద్రత అంటే ట్రాఫిక్ రూల్స్ని మనం పాటిద్దాం, ప్రమాదాలు లేకుండా ప్రయాణం చేద్దాం, హెల్మెట్ పెట్టుకుందాం, సీట్ బెల్ట్ పెట్టుకుందాం కారులో ప్రయాణం చేసినప్పుడు. అదేవిధంగా రోడ్డు పక్కన ఇటువంటి బోర్డులు మనం గమనించే అలవాటు ఉంటే మనం క్షేమంగా గమ్యం చేరుతాం, ఇబ్బంది పడకుండా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. ఇది ఇక్కడ చూస్తారు కదా, ఇటువంటి ట్యాంకర్ల కోసం మాత్రమే ఇక్కడ ఈ రోడ్డుని ఓపెన్లో అయితే ఉంచడం అయితే జరిగింది. అంటే సిమెంట్ కాంక్రీట్ తీసుకొచ్చే ట్యాంకరు వాటి కోసమే ఇక్కడ రోడ్డును అయితే అందుబాటులో ఉంచింది. కానీ వాహనదారులు వెళ్ళి ఇబ్బంది పడుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేసి మీ అభిప్రాయం కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకోవాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అంతవరకు సెలవు. నేను మీ kadali lakshman kumar.